ఏ గంగమ్మ దిగి వచ్చ చినుకై నీ కోసం, చెరువులో నిలిచింది ఆకాశం నీ రాక కోసం. ఏడు జాములాయి సందమామ, ఎనిమిదేసి పూలేసి సందమామ, ఎనిమిది జాములాయి సందమామ, తొమ్మిదేసి పూలేసి సందమామ, తొమ్మిది జాములాయి సందమామ, ఎంగేడు వనముల సందమామ, కాలు గట్టబోయి గట్టబోయి సందమామ, గోరింట వనముల సందమామ, కోడలు గట్టబోయి సందమామ, రుద్రాక్ష వనముల సందమామ. నీ చుట్టూ పూలన్నీ చెలికత్తెలే, నిన్ను చూడాలని ముందుగా వచ్చిందే పూల దీపావళి బతుకమ్మ రక్కాటలు. పచ్చి పసుపు బొమ్ములో పసుపు తీసి రాసినట్టుగా పూచ తంగడు కొమ్మలు వేర రంగుల పువ్వులో బతుకమ్మని చీరలో.
తీపి తీపి రుచులతోటి నోరు ఊరగా.
చంద్రుడు ఇచ్చిండు ఉయ్యాలో, చందనపు రంగులు ఉయ్యాలో, చంద్రుడు ఇచ్చిండు చందనపు రంగులు ఉయ్యాలో. అవి నా చెవులకు ఉయ్యాలో, కమ్మలై మెరిసే ఉయ్యాలో. అవి నా చెవులకు ఉయ్యాలో, కమ్మలై మెరిసే ఉయ్యాలో. భగవంతుడిచ్చిండు ఉయ్యాలో, బంతి పూబారులు ఉయ్యాలో. భగవంతుడిచ్చిండు ఉయ్యాలో, బంతి పుగారులు ఉయ్యాలో. అవి నా కొప్పులో ఉయ్యాలో, బంగారు పూత ఉయ్యాలో, దోసిల్లో రత్నాలు ఉయ్యాలో. రాజేంద్రుడిచ్చిండు ఉయ్యాలో, దోసిలో రత్నాలు ఉయ్యాలో. అవి నా కొప్పులో ఉయ్యాలో, చెక్కుడు బిళ్ళలే ఉయ్యాలో. అవి నా కొప్పులో ఉయ్యాలో, చెక్కుడు బిళ్ళలే ఉయ్యాలో. బ్రహ్మదేవుడిచ్చే ఉయ్యాలో, బంగారు రేకులు ఉయ్యాలో. బ్రహ్మదేవుడిచ్చే ఉయ్యాలో, బంగారు రేకులు ఉయ్యాలో. అవి నా నడుముకు ఉయ్యాలో, రింగుల వడ్డన ఉయ్యాలో. అవి నా నడుముకు ఉయ్యాలో, రింగుల వడ్డాన ఉయ్యాలో. విష్ణుమూర్తి ఇచ్చే ఉయ్యాలో, ఇంపైన వంకులు ఉయ్యాలో. విష్ణుమూర్తి ఇచ్చే ఉయ్యాలో, ఇంపైన వంకు. అవి నా దండలకు ఉయ్యాలో, అవి నా నట్టింట ఉయ్యాలో, గల్లు గల్లున మోగే ఉయ్యాలో. అవి నా నట్టింట ఉయ్యాలో, గల్లు గల్లున మోగే ఉయ్యాలో. వెంకటేశుడిచ్చే ఉయ్యాలో, వేయొక్క పగడంబులు ఉయ్యాలో. వెంకటేశుడిచ్చే ఉయ్యాలో, వెయ్యొక్క పగడంలు ఉయ్యాలో. అవి నా పాపట్ల ఉయ్యాలో, పారిజాతంబులే ఉయ్యాలో. అవి నా పాపట్ల ఉయ్యాలో, పారిజాతంబులే ఉయ్యాలో. రామయ్య ఇచ్చిండు ఉయ్యాలో, బంగారు పించాలు ఉయ్యాలో. రామయ్య ఇచ్చిండు ఉయ్యాలో, బంగారు పించాలు ఉయ్యాలో. అవి నా కప్పుల ఉయ్యాలో, నెలవంకలై మెరిసే ఉయ్యాలో. అవి నా కప్పుల ఉయ్యాలో, నెలవంకలై మెరిసే ఉయ్యాలో. మల్లె పూల పొదలు ఉయ్యాలో, సన్న జాజులు అల్లి ఉయ్యాలో. మల్లె పూల పొదలు ఉయ్యాలో, సన్న జాజులల్లి ఉయ్యాలో. పార్వతీ పూజకు ఉయ్యాలో, బయలెల్లి పడతులు ఉయ్యాలో. పార్వతీ పూజకు ఉయ్యాలో, జయపురి ఉయ్యాలో. కాపాడు మమ్ముల ఉయ్యాలో, కైలాసరాని ఉయ్యాలో. కాపాడు మమ్ముల ఉయ్యాలో, కైలాసరాని ఉయ్యాలో. శంకర పార్వతి ఉయ్యాలో, శంభుని రాణి ఉయ్యాలో.
For more updates, please like and subscribe to J N T V Telangana.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.